నమస్తే అండి. పెసర పునుకుల పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం ఒక కప్పు పెసరపప్పు తీసి నానపెట్టుకోవాలి. 3 అవర్స్ నానిన తర్వాత మెత్తగా రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బుకొని చిన్న సైజు పునుకుల్లా వేసుకుని తీసి పక్కన పెట్టేసుకుంటే కర్రీ చేసుకోవటం చాలా ఈజీ. ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చండి. 4-5 రోజులు నిల్వ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు బిర్యానీ అయితే బిర్యానీ, పులుసు అయితే పులుసు. కర్రీస్లో కూడా 3-4 రకాలు చేసుకోవచ్చండి. ఈరోజు పులుసు చేద్దాం అనుకుంటున్నా. చాలా ఈజీ. తాలింపు మనం తీసుకున్న క్వాంటిటీకి 2 ఉల్లిపాయల్లో చిన్న అల్లం, వెల్లుల్లి, 2 లవంగాలు, 2 యాలకులు, చిన్ని దాల్చిన చెక్క, అంతేనండి. హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ సోంపు, చిటికెడు జీలకర్ర, టమోటా, చింతపండు రసం, అంతేనండి. చాలా ఈజీగా అయిపోద్ది, చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇవి పునుకులు మీకు మార్కెట్లో దొరికే పునుకులన్నా తీసుకొచ్చి కూడా పులుసు చేసుకోవచ్చు. కాస్త నూనె వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, చిటికెడు మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి బాగా వేగాలండి. వేగిన తర్వాత మాత్రమే మనం ముందుగా సిద్ధం చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్లో మరీ ఎక్కువ గరం మసాలా వాడొద్దండి. ఆ ఫ్లేవర్ డామినేట్ చేసి ఒరిజినల్గా ఈ న్యాచురల్ ఫ్లేవర్స్ అన్నీ మిస్ అవుతాం అన్నమాట. బాగా వేగిన తర్వాత అప్పుడు ఈ ఉల్లి వేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసేసుకోండి. దీనికి కారం కాస్త ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఎక్కువ పునుకులు పీల్చుకుంటాయి కదా. మీరు పునుకులు వేసేటప్పుడే కొద్దిగా కారం, చిటికెడు ఉప్పు కూడా వేసుకుని వేసుకోండి, ఎందుకంటే ఆ టేస్ట్ సెపరేట్గా ఉంటుంది కదా. ఉల్లి బాగా వేగిపోయింది. ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న 2 టమోటాలు. మీకు టమోటా జ్యూస్ చేసుకుని వేసుకుంటానంటే అది కూడా పర్వాలేదు. ఒక నిమిషం మూత పెట్టుకోగానే మగ్గిపోతాయి. ఏమండి, పెసర పునుకులు మజ్జిగ పులుసు చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, ఉట్టినే కూడా తినేయచ్చు. పెసర పునుకులు బిర్యానీ చాలా బాగుంటుంది. ఛానల్లో ఉంది చూడండి. టమోటా మగ్గిపోయిన తర్వాత ముందుగా నిమ్మకాయ సైజు చింతపండు రసం తీసి పక్కన పెట్టుకోవాలి. అది వేసేసుకుని ఉప్పు చూసి సరి చూసుకోండి. బాగా తెరలాలండి. ఇలా తెరలకుండా మాత్రం వేయొద్దు పునుకులు. బాగా పునుకు తెల్లిన తర్వాత మాత్రమే వేయండి పులుసు. అయిపోయిందండి. చేసుకో 10 మినిట్స్లో అయిపోతుంది పునుకులు కానీ రెడీగా ఉంచుకుంటే.
మరీ దగ్గరికి పడే వరకు ఉంచొద్దు. వేసిన 5 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, లేదంటే విడిపోతాయి, మీకు ఇంకా లిక్విడ్ ఉండదన్నమాట. ఇది మీకు స్టవ్ ఆఫ్ చేసిన 5 మినిట్స్కి గ్రేవీ కూడా గ్రేవీలా వచ్చేస్తుంది, పులుసులా కూడా ఉండదు. అంతే అండి. కొంతమంది చిటికెడు బెల్లం కూడా వేసుకుంటారు నచ్చిన వాళ్ళు. కాకపోతే పైన కొంచెం వెన్న ఉంటే వెన్నపూస వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. సేమ్ ఇలాగే పెసర పునుకులు మజ్జిగ కూర, పెరుగు కూర కూడా చేసుకోవచ్చు. కాకపోతే అది ఇంకొకసారి చేసి చూపిస్తాను. ఇదిగోండి బిర్యానీ కూడా ఉంది. నచ్చిన వాళ్ళు ఎవరన్నా చూసి చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching.